Somnath Jyotirlinga, Mallikarjuna Srisailam, Mahakaleshwar.
గుడి పర్ణశాల. పర్ణశాల అంటే రామ లక్ష్మణ సీత ఫస్ట్ అయోధ్యలో ఇక్కడ వస్తున్నారు. తర్వాత ఇవన్నీ అడవి దండకారణ్యం. ఇది సీతాపరణ గుడి, దండం పెడతాం.
సీతాదేవి స్నానం చేసే కపిల్ స్వామి తప్ करके लाए కపిలా రివర్ త్రంబకేశ్వర్ से ఆతే గోదావరి రెండు నది సంగం.
Lasya and lokesh channel కు స్వాగతం, సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మీకు మా షిరిడి ట్రిప్ లో భాగమైన నాసిక్ త్రయంబకేశ్వర్ గురించి మీకు చెప్పబోతున్నాను.
వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
షిరిడీలో మొదటి రోజు బాబా దర్శనం, అలాగే శని సింగనాపూరు వెళ్ళి చూసాం. ఆ వీడియోలో కూడా మీకు పెట్టాము. అలాగే ఈ రోజు నాసిక్ త్రయంబకేశ్వర స్వామి గారి ట్రిప్ యొక్క వివరాలన్నీ కూడా మీకు తెలియచేస్తాను. షిరిడీలో రెండో రోజు బాబా వారి దర్శనం చేసుకున్నాం. చేసుకుని వచ్చి అక్కడ దగ్గరలో ఉన్న మేము ఉన్న 500 రూముల సదనం దగ్గర ఒక కారుని మాట్లాడుకున్నాం మేము 8 మంది కూడా. షిరిడి నుంచి నాసిక్ దాదాపుగా 90 కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్లు త్రయంబకేశ్వర స్వామి జ్యోతిర్లింగం ఉంటుంది. సో టోటల్ ట్రిప్ మాట్లాడుకున్నాము. మా 8 మంది కలిపి ఉదయం వెళ్తే మళ్ళీ రాత్రి 10, 10:30 అవుద్దని చెప్పాడు ఆ డ్రైవరు. టోటల్ గా ఒక 4000 రూపాయలకి మేము మాట్లాడుకున్నామండి. నాసిక్ వెళ్లే దారి చాలా బాగుంటుందండి. అన్ని కూడా చాలా విశాలంగా నిర్మించారు, బాగా డెవలప్ చేశారు ఆ రోడ్డు అంతా కూడా. వెళ్లే దారి మొత్తం కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుంటుందండి. ఆ పక్కన వెళ్ళే పల్లెటూర్లు కానీ అన్ని కూడా కంప్లీట్ గా మనం ఆ జర్నీని చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఈ నాసిక్ త్రయంబకం బాగా ఎత్తైన ప్రదేశం కాబట్టి చాలా కొండలన్నీ కూడా బాగా దగ్గరగా మనకు కనిపిస్తాయండి. నాసిక్ ట్రిప్ లో మొదటి భాగంగా నాసిక్ వెళ్లే దారిలో మనకి ముక్తిధామ్ అనే టెంపుల్ దగ్గర మనం ఆపుతారండి డ్రైవరు. ఈ ముక్తిధామ్ టెంపుల్లో మన హిందూ సాంప్రదాయంలో ఉన్న అందరి దేవుని విగ్రహాలు ఉంటాయండి. ఈ గుడిని 1971లో జైరామ్ దేవ్ బాబా వారు నిర్మించారండి. కంప్లీట్ గా ఇది పాలరాతితో నిర్మించారు. అందులో దేవుని విగ్రహాలతో పాటు ఆ నార్త్ ఇండియాలో గొప్ప గొప్ప సేవలు చేసిన వారి విగ్రహాలు కూడా అందులో పెట్టారండి. ఆ కనిపించే స్వామివారి విగ్రహం సత్యనారాయణ స్వామిదండి. అలాగే ఈ విగ్రహాలన్నీ కూడా దత్తాత్రేయ స్వామి ఆయన యొక్క శిష్య బృందం అండి. మన దేశంలో గల 12 జ్యోతిర్లింగాలు ఇక్కడ ఉంటాయండి. అదే ఆ గుడి విశేషం. ప్రతి ఒక్క శివలింగం సేమ్ అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ అదే విధంగా నిర్మించారండి. ఆ టెంపుల్ మొత్తం మనం చూడడానికి దాదాపుగా అరగంట సమయం పడుతుందండి.
ముక్తిధామ్ చూసినాక అక్కడి నుంచి బయలుదేరామండి నాసిక్కి. దాదాపుగా అరగంట టైం పట్టింది. నాసిక్ అంటే సీతారాములు నడియాడిన నేలండి అది. ఈ నాసిక్ లో ఎన్నో ఉన్నాయండి మనం చూడవలసిన ప్రదేశాలు. ఫస్ట్ గా కాలారాం టెంపుల్ అని ఉంటుందండి. ఆ రాముల వారి విగ్రహం కంప్లీట్ గా నల్లగా ఉంటుంది, అందుకనే కాలారాం అంటారు. ఈ కాలారాం టెంపుల్ దర్శనం అయ్యాక ఆ పక్కనే ఉన్న బోలారాం టెంపుల్ కూడా ఉంటుందండి. ఫస్ట్ మనం ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత సీతాదేవి గుహ, చాలా రకాలు ఉన్నాయండి, పంచవటి, ఇవన్నీ కూడా మనం చూడవచ్చు.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారా.
మనం మాట్లాడుకున్న కారు నాసిక్ ఇక్కడ వారు ఫస్ట్ కాలారాం టెంపుల్ చూసి ఆ తర్వాత సీతమ్మవారి గుహలు పంచవటి చూసి ఆ తర్వాత మిగతా ప్లేసులన్నీ చూడడానికి ఆటో మాట్లాడుకుంటాం బెటర్ అండి. కాలారాం టెంపుల్ చూశాక మనం పక్కనే ఉన్న పంచవటి, అక్కడ 5 చెట్లు ఉంటాయండి, మర్రి చెట్లు చాలా పెద్ద పెద్దవి. అక్కడే సీతమ్మవారి గుహ ఉంటుంది. సీతమ్మ వారు అక్కడ తపస్సు చేశారంటండి. ఆ గుహలోకి వెళ్ళాలంటే చాలా ఇరుకుగా ఉంటుంది, కూర్చుంటూ వెళ్ళాలండి అందులోకి. సుమారుగా అక్కడ దర్శనం అవ్వాలంటే మేము వెళ్ళిన రోజున ఒక గంట టైం పడుతుందని చెప్పి మేము బయట నుంచే దర్శనం చేసుకున్నాం. సీతమ్మ వారి గుహ ఎదురుగుండా ఒక చిన్న ఎగ్జిబిషన్ ఉంటుందండి బొమ్మలది. సో దాని ఎంట్రీ టికెట్ రూపాయి. లోపల సీతారాముల వారి విగ్రహాలు, యుద్ధం చేసినవి అన్ని కూడా బాగుంటాయి, అవి కూడా మీరు చూడవచ్చు. ఇందాక కాలారం టెంపుల్ గురించి చెప్పాను కదండి, తర్వాత బోలారం కూడా ఉంటాడు అన్నాను కదా. సో సీతమ్మ గుహ దగ్గర ఈ బయటే ఉంటుందండి ఈ గుడి. అక్కడ వచ్చి ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఒక షేర్ ఆటో మాట్లాడుకున్నామండి. మేము 8 మంది 2 ఆటోలు మాట్లాడుకున్నాం. ఒక్కో ఆటోకి 400 చొప్పున మాట్లాడుకున్నామండి. అక్కడ ఉన్న నాసిక్ లో ఉన్న పాయింట్లన్నీ ఆటో అతను మాకు చెప్తా అన్నాడు. నాసిక్ అంటే సీతారామ లక్ష్మణులు నడయాడిన నేల అండి అది. వారి వనవాసంలో భాగంగా చాలా కాలం ఇక్కడ వారు జీవించారండి.
పర్ణశాల అంటే రామ లక్ష్మణ సీత ఫస్ట్ అయోధ్యలో ఇక్కడ వస్తున్నారు. తర్వాత ఇవన్నీ అడవి దండకారణ్యం. ఈ దండకారణ్యం రామ్ లక్ష్మణ సీత ఈ ప్లేస్ లో వండారు. ఈ పంచవటిలు పర్ణశాల. నెక్స్ట్ అవతల చిన్న వాటర్ లైన్ చెప్తాను ఇక్కడ నుంచి. ఈ లక్ష్మణ్ రేఖ ఫస్ట్ ఎక్కడి నుంచి అగ్నిరేఖ. సీతమ్మ భిక్షాదానము దాటి వస్తున్నారు అవతల. తర్వాత సీతాదేవి అపహరణ, సీతాదేవి అపహరణ తర్వాత అగ్నిరేఖ అయిపోయింది, జలరేఖ ప్రగట్. ఈ లోపల దండ పెట్టుకోవాలా. పర్ణశాల చూడు, అటలు కూర్చో. నెక్స్ట్ లక్ష్మణ్ రేఖ సీత అపహరణ చెప్తాను. ఈ పర్ణశాల.
సీతారామ లక్ష్మణుడు గాలి పీల్చి వదిలిన ప్రదేశం, వారు నివసించిన ప్రదేశం అంటే ఎంతో అద్భుతానికి లోనయ్యాం. తర్వాత లక్ష్మణుడు సీతాదేవి వెళ్లకుండా ఒక లక్ష్మణ్ రేఖ గీశాడు కదండి, అదే ఆ కనిపించే అదే దాన్ని అలా ఆ విధంగా పెట్టారు. కొంచెం దూరం తీసుకువెళ్ళగానే పక్కనే ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి, చాలా బాగుంటుంది. అక్కడ వెళ్ళా కూడా ఖచ్చితంగా ఆ స్వామివారిని కూడా మీరు దర్శనం చేసుకోండి. ఈ విగ్రహాన్ని పాండవులు ప్రతిష్ఠించారని చెప్తారండి.
దాటి వస్తారు ఇక్కడ నుంచి. సీతామాత భిక్షాదానం నుంచి రావణాసురుడు సీతాదేవి అపహరణం దండం పెట్టుకోవాలా. మందిర్ బ్యాక్ సైడ్ మందిర్ రెనోవేషన్ తర్వాత మూర్తి అక్కడ పెట్టారు. ముందు సీతా అపహరణ గుడి దండం పెట్టుకోవాలా.
సీతాదేవిని అపహరించింది ఈ ప్రదేశం నుంచేనంటండి. సీతాదేవిని రావణాసురుడు అపహరించిన ప్రదేశం నుంచి కొంచెం దూరం వెళ్ళగానే ఆ పక్కనే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ నాసిక్ లో ఈ లక్ష్మీనారాయణ టెంపుల్ దగ్గర నుంచే మొదలవుతుంది. ఆ తర్వాత అతి ముఖ్యమైన ప్రదేశం నాసిక్ లో లక్ష్మణుడు రావణాసురుడి చెల్లెలి శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశానికి వెళ్తామండి. నాసిక్ అంటే ముక్కు అనే అర్థం. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశం కాబట్టి ఆ ప్రదేశానికి నాసిక్ అని అలా స్థిరపడిపోయింది. సీతారామ లక్ష్మణులు వనవాసంలో భాగంగా చాలా కాలం ఈ ప్రదేశంలోనే నివసించారు. వారి జర్నీ అంతా కూడా ముఖ్యమైన ఘట్టం అంతా కూడా ఇక్కడే సాగిందండి. వారు నివసించిన కాలంలో ఈ ప్రాంతం అంతా కూడా అటవీ ప్రాంతం అండి. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశాన్ని అలా బొమ్మ రూపంలో ఆ ప్రదేశంలో పెట్టారండి. తర్వాత మమ్మల్ని ఆటో అతను ముఖ్యమైన ప్రదేశం నాసిక్ లో తపోవన్ తీసుకువెళ్లారండి. ఆ ప్రదేశంలో కపిల నది, గోదావరి నది రెండూ కలిసే ప్రదేశం. అలాగే గోదావరి పుట్టింది నాసిక్, అక్కడి నుంచి మొదలైన జలధార ఆ ఎదురుగుండా కనిపించే ఆ సన్నని నది గోదావరి నది. వర్షాకాలం అయితే మొత్తం వాటర్తో నిండిపోతుందంట. లక్ష్మణుడు రావణాసురుడి కుమారుడు మేఘనాథుడిని అంతమొందించడానికి ఇక్కడ చాలా కాలం తపస్సు చేశాడంట. అందుకనే ఈ ప్రదేశాన్ని తపోవన్ అని పిలుస్తారు. అటువైపు ప్రవహిస్తున్న నది కపిలా నది అండి. ఈ రెండు కూడా సంగమం అవుతాయి. ఈ ప్రదేశంలో సీతాదేవి స్నానం చేసిన నీటి కుండం, అలాగే ఆవిడ అగ్ని ప్రవేశం చేసిన ప్రదేశం అన్ని కూడా మనకు కనిపిస్తాయండి. ఆ కనిపించే మూడు కుండాలు సీతారామ లక్ష్మణ కుండాలండి. సీతాదేవి కూడా అక్కడ స్నానం చేసేదంటండి ఒక కుండంలో. ఆ మూడు కుండాలు కూడా ఎప్పుడూ వాటర్తో నిండి ఉంటుందండి. ఇంకిపోవంటండి, నీటితో ఎప్పుడూ నిండుగా ఉంటాయి. అక్కడ నుంచి నాసిక్ పట్టణంలో ఆఖరి భాగమైన త్రివేణి సంగమం ప్రదేశానికి వచ్చామండి. ఈ త్రివేణి సంగమంలో మూడు నదులు కలుస్తాయండి. అరుణా నది, వరుణా నది, గోదావరి. పైన ప్రవహించే నది గోదావరి. అంతర్వాహిని కింద అరుణ, వరుణ రెండు నదులు కలుస్తాయంటండి.
ఆ శ్రీరాములు వారు తన తండ్రికి పితృకర్మలు కూడా ఈ ప్రదేశంలో చేశారంటండి. కుంభమేళ కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. నాసిక్ లో ఈ ప్రదేశాలన్నీ కూడా దాదాపు మనకి ఒక గంట సేపట్లోనే చూపించడానికి ఆటో వాళ్ళు ప్రయత్నం చేస్తారండి. కానీ ఒక గంటలోనే ఈ ప్రదేశాలన్నీ కవర్ చేయాలంటే మనకి టైం సరిపోదు, కనీసం చూసినట్లుగా కూడా ఉండదు. వాళ్ళు చాలా చాలా కంగారు పెట్టేస్తారు. వెంటనే చాలా ఫాస్ట్ గా మాట రండి చూడండి పదండి ఆటో ఎక్కండి అని చెప్పి కంగారు పెడతారు. వెళ్ళినప్పుడే ముందుగానే వాళ్ళు మనం స్ట్రిక్ట్ గా మాట్లాడుకోవాలి, మాకు 2 గంటల సమయం కావాలి, ఎక్కువ టైం చూస్తామని. వాళ్ళు ఒక గంటకి 400 రూపాయలు చొప్పున ఆటోకి ఛార్జ్ చేస్తారన్నమాట. దాన్ని మనం ఒక గంట 400 కదా అని అనుకుంటే ఖచ్చితంగా మనం అన్ని సరిగ్గా కవర్ చేయలేము. వాళ్ళు చాలా చాలా కంగారు పెట్టేస్తారు.
నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
మమ్మల్ని తీసుకొచ్చిన ఆటో వాళ్ళు చాలా కంగారు పెట్టేశారండి. కనీసం ఒక్కో చోట కనీసం మనస్ఫూర్తిగా చూద్దామన్నా కూడా చూడనివ్వలేదు, చాలా కంగారు పెట్టేశారు. ఇంకా ఏవో ఉన్నాయని చెప్పి మేము కూడా వచ్చేసాం. ఆ త్రివేణి సంగమం చూసిన తర్వాత పక్కనే కపాలేశ్వర్ టెంపుల్ ఉంటుందండి. కొద్దిపాటి మెట్లు ఉంటవి. ఖచ్చితంగా ఆ స్వామివారిని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఈ నాసిక్లోని ఈ చారిత్రాత్మక ప్రదేశాలన్నీ చూడటానికి ఒక పూట పడుతుందండి. కానీ ఆటో వాళ్ళు మనకి గంట సేపే చూపిస్తారు, త్వర త్వరగా మనల్ని కంగారు పెట్టేస్తారు. కానీ తీరిగ్గా చూడాలి అనుకునేవారు ఖచ్చితంగా ఒక పూట ఉంటే అన్నీ కూడా మనం బాగా చూడగలం. మేము ఎక్కడైతే మొదలు పెట్టామో తిరిగి మళ్ళీ ఎక్కడికే వచ్చాం, కాలారాం టెంపుల్ దగ్గరికి. అక్కడి నుంచి మేము పక్కనే భోంచేసి త్రయంబకేశ్వర స్వామి గుడికి బయలుదేరామండి. అక్కడ నుండి త్రయంబకేశ్వర స్వామి గుడి 30 కిలోమీటర్లు ఉంటుంది. సో మా తర్వాత వీడియోలో ఆ త్రయంబకేశ్వర స్వామి ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు వస్తుందని కోరుకుంటున్నాము. అంతవరకు బాయ్.